తుమ్మకర్రతో దేవుడు మందసాన్ని తయారు చేశాడు. దాంట్లో మనం నేర్చుకున్న ఆత్మీయ అర్థం ఏంటి, ఆత్మీయమైన పాఠం ఏంటి? ఈరోజు దాన్ని మనం యూట్యూబ్లో అప్లోడ్ చేశాము రాత్రి. అయితే ఈరోజు దాదాపుగా నేను గ్రూప్లో పెట్టకముందే 24 మంది ఆ వాక్యం విని ఇద్దరు ఫోన్ చేశారు. చాలా బాగుంది పాస్టర్ గారు, చాలా లోతైన విషయాలు చెప్పారు అని చెప్పి వాళ్ళు చాలా ఆత్మీయంగా బలపడ్డాం ఆ వాక్యం ద్వారా అని వాళ్ళు మెసేజ్ పెట్టారు. వాళ్ళంటే యూట్యూబ్లో విన్నారు, మీరైతే లైవ్లో విన్నారు కదా. ఎవరు ఎక్కువ రెస్పాండ్ కావాలి, ఎవరు ఎక్కువ స్పందించాలంటే లైవ్లో విన్న వాళ్ళే ఎక్కువ స్పందించాలి. కానీ మనమైతే వస్తున్నాం, వింటున్నాం, వెళుతున్నాం. దాన్ని ఆత్మీయంగా మనము తీసుకోలేకపోతున్నాం వాక్యాన్ని. చాలామంది జీవితాలు తుమ్మ చెట్టులా ఉన్నాయి. అంటే తుమ్మ చెట్టు దేనికి పనికిరాదు, అది నీడకి పనికిరాదు, అది ఫ్రూట్కి పనికిరాదు, అది ఒక పువ్వుకి కూడా పనికిరాదు. దాని పువ్వులు ఎవరు కోసి తల్లో పెట్టుకోరు. తుమ్మ చెట్టు పువ్వులు చూసారా ఎప్పుడైనా? తుమ్మ చెట్టు పువ్వులు ఎల్లో కలర్లో ఇంతే ఉంటాయి, చిన్నగా ఉంటాయి కదా, గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి తెలుసు. అలాగే దాని కాయలు పొడుగ్గా ఉంటాయి, చింతకాయల్లాగా ఉంటాయి, దాని నిండా బంక ఉంటుంది, దాన్ని ఎవరు తినరు, మేకలు మాత్రమే తింటాయి. మేకలు, పశువుల కుడితిలో దాన్ని కలుపుతారు. పశువులకి కుడితి పెడతారు కదా, ఆ కుడితిలో దాన్ని కలుపుతారు. పాలు వస్తాయి అంట కలిపితే, నాకు తెలియదు కానీ చిన్నప్పుడు. అది దేనికి పనికిరాదు. కానీ దాని కింద నీడను ఆశ్రయించుదామా అనుకుంటే పొలాల్లో పనిచేసే వాళ్ళు మధ్యాహ్నం వేళ లంచ్ చేయాలనుకున్నప్పుడు ఏదైనా ఒక చెట్టు నీడను చూసుకొని అక్కడ వెళ్ళి లంచ్ చేస్తారనుకుంటారు. దగ్గరలో ఏదైనా తుమ్మ చెట్టు ఉంటే దాని కిందకి పోరు. తాడి చెట్టు ఉన్నా పోతారు, ఇంకా మామిడి చెట్టు ఉన్నా పోతారు, వేప చెట్టు ఉన్నా పోతారు. కానీ తుమ్మ చెట్టు కిందికి మాత్రం పోరు. ఎందుకంటే దాని కింద అన్ని ముండ్లు ఉంటాయి, ఎండిపోయి ముండ్లు రాలి పడిపోతాయి. అది కూర్చుంటే బాధ కలిగిస్తుంది, కుచ్చుకుంటుంది, నొప్పి కలిగిస్తుంది. అంటే ఆ చెట్టు దేనికి పనికిరాదు అన్నమాట. కొంతమంది విశ్వాసులు అలాగనే ఉంటారు, ఎందుకు పనికిరాకుండా ఉంటారు. దాని ఆత్మీయ అర్థం ఏంటంటే విశ్వాసులు చాలామంది తుమ్మ చెట్టు లాంటి జీవితం కలిగి ఉంటారు. మాట్లాడడానికి పనికిరారు, ఫ్రెండ్షిప్ చేయడానికి పనికిరారు, పరిచర్య చేయడానికి పనికిరారు, పాట పాడడానికి పనికిరారు, వాక్యం చదవడానికి పనికిరారు, దేనికి పనికిరారు. సినిమా హాల్కి వెళ్ళినట్లుగా వెళతారు, వస్తారు, పోతారు, వస్తారు, అంతే.
అలాంటి జీవితం ఒకవేళ ఉంటే, తుమ్మ చెట్టు లాంటి జీవితం ఉంటే, వాళ్ళు ఒకవేళ దేవుని యొక్క సన్నిధిలో తమ్మును తాము మరుగు చేసుకోగలిగితే, తమ్మును తాము దేవుని కొరకు అర్పించుకోగలిగితే, దేవుని కొరకు సమర్పించుకోగలిగితే వాళ్ళ జీవితాలు ఎలా మార్చబడతాయి? మందసంగా మార్చబడతాయి. మందసాన్ని దేని కొరకు తయారు చేయబడింది? మందసం దేని కొరకు? దేవుణ్ణే మహిమపరచడానికి, దేవుణ్ణే ఘనపరచడానికి, దేవుణ్ణే ఆరాధించడానికి, దేవుణ్ణే మోయడానికి తుమ్మ చెట్టుతో తయారు చేయబడినటువంటి మందసము ఉపయోగపడినట్లుగా తుమ్మ చెట్టు లాంటి క్రూరమైన జీవితం ఒకవేళ ఉంటే, అది దేవుని సన్నిధిలో నరకబడితే, అది దేవుని కొరకు చెక్కబడితే, అది దేవుని కొరకు మరుగు చేయబడితే ఆ జీవితము దేవుణ్ణే మోసేదిగా, దేవుణ్ణే ఘనపరిచేదిగా ఉంటుంది అని అద్భుతమైన మాటలు పోయిన వారం మనం ధ్యానం చేశాం. ఈ మాటలు చాలా మనం ఆత్మీయంగా దీన్ని తీసుకోవాలి. మన హృదయంలోనికి వీటిని మనం స్వీకరించాలి. ఒకవేళ అలాంటి జీవితం ఒకవేళ ఉందంటే దాన్ని మనం మార్చుకోవాలి. దాన్ని మనం మన జీవితంలో నుండి సరి చేసుకుని మార్చుకొని ఒక మంచి బంగారపు తొడుగు తొడిగినటువంటి ఆ తుమ్మ చెక్క బంగారం వలె మెరిసిపోయినట్లుగా, దేవుని పని కొరకు వాడబడినట్లుగా మన యొక్క జీవితం మార్చబడుతుంది. అలా మార్చబడాలంటే ముందుగా మనల్ని మనము మరుగు చేసుకోవాలి. మరుగు చేసుకోవడం అంటే నీ స్వభావం ఏదైతే ఉందో ఆ స్వభావాన్ని మార్చేసుకోవాలి. ఒకప్పుడు గయ్యాళి స్వభావం, ఇప్పుడైతే సాధు స్వభావం. ఒకప్పుడు భయంకరమైనటువంటి జీవితం ఉంది, ఇప్పుడైతే ఆత్మీయ జీవితం ఉంది. అంటే నిన్ను నువ్వు మరుగు చేసుకోవడం అనమాట. ఒక్కొక్క చెడ్డ అలవాట్లను కట్ చేసుకోవటము, చెడ్డ అలవాట్లను మాన్పివేసుకోవటము, నిన్ను నీవు మరుగు చేసుకోవడము కదా. అలాంటి జీవితం కలిగి ఉండాలని పోయిన వారం ధ్యానం చేశాను.